Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొన్న మధ్యన అనంతపురంలో చర్చ్ మీద దాడి జరిగింది, వాళ్ళ మీద దాడులు జరిగాయని మాట్లాడిన దగ్గర చాలామంది చెప్పారు, అసలు భారతదేశంలో అన్యమతానికి అంటే అక్రమ కన్వర్షన్స్ ఎక్కడ జరుగుతున్నాయి, అక్రమ మత మార్పిళ్ళు ఎక్కడ జరుగుతున్నాయి అనేటువంటి వాళ్ళకి ఈ కథనం అంకితం. ఎందుకు అనంటే భారతదేశంలో కొన్ని కేసులు అప్పుడప్పుడు బయటకు వస్తూ ఉంటాయి. సాధారణంగా మనకు కనిపించేటువంటి వ్యక్తి అప్పటి వరకు ఆయన వెనక ఒక పెద్ద నెట్వర్క్ ఉంది అని తెలిస్తే సమాజం మొత్తం ఆశ్చర్యపోతాం, భయపడతాం. అలాంటి ఒక కేసు ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి చంగూర్ బాబా కేసు. అక్రమ మత మార్పిళ్ళు భారతదేశంలో జరగడం లేదు అనేటువంటి వాళ్ళకి చెంప పెట్టు ఉదాహరణ. ఇదేమీ ఒక చిన్నపాటి కథ కాదు, ప్రస్తుతం దర్యాప్తులో ఉన్నటువంటి ఒక కేసు. దర్యాప్తు చేస్తుంది ఎవరు? కేవలం యూపీ పోలీసులు మాత్రమే కాదు, ఏటీఎస్, ఎన్ఎస్జి, మన ఎన్ఐఏ, ఇంటెలిజెన్స్, మిలిటరీ ఇంటెలిజెన్స్, ప్రతి ఒక్కళ్ళు, including enforcement directorate, CBI, reserve bank, అన్నీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ పరిధుల్లో ఎంక్వైరీ అనేది చేస్తున్నారు. ఒక నిజమైనటువంటి కేసు. బయటకు వచ్చిన అంశాలు చాలా సంచలనం. ఏకంగా 500 కోట్ల రూపాయలు మత మార్పిడి సొమ్ము, అతిపెద్ద సామ్రాజ్యం. ఒక వ్యక్తి కేవలం రంగురాళ్ళు, ఉంగరాలు అమ్మే వ్యక్తి ఆ ముసుగులో చేసినటువంటి దురాగతం. అతనే చంగూర్ బాబా. ఎవరి చంగూర్ బాబా? ఈ చంగూర్ బాబా అసలు పేరు జలాలుద్దీన్ షా అని దర్యాప్తు సంస్థలు చెప్తున్నాయి. ప్రారంభంలో అతను ఒక సాధారణ జీవితం గడిపినటువంటి వ్యక్తి. గ్రామాల్లో తిరుగుతూ తావీజులు, రత్నాలు, చిన్న చిన్న వస్తువులు అమ్మేవాడని స్థానికులు చెప్తున్నారు. అందరితోనూ చాలా బాగా మాట్లాడేవాడని, కలుపుగోలుగా ఉండేవాడని. కానీ క్రమక్రమంగా ఆ ముసుగులో తనని ఒక ఆధ్యాత్మిక గురువు, పీర్ బాబాగా పరిచయం చేసుకొని ప్రజల్లో ప్రభావం పెంచుకున్నాడని అధికారుల ఇన్వెస్టిగేషన్లో తేలింది. చూసేందుకు చాలా అంటే చాలా సాధారణ వ్యక్తి, మన పక్కనే తిరుగుతూ ఉంటాడు. కానీ వెనక జరుగుతున్న వ్యవహారం అంత సులువైందా? కాదు, చాలా అంటే చాలా పెద్దది. మరి ఆరోపణలేనా? ఒకవేళ ఆరోపణలు అయితే ఎలా మొదలయ్యాయి? ఈ కేసు బయటికి రావడానికి ప్రధాన కారణం కొన్ని కుటుంబాలు చేసినటువంటి ఫిర్యాదులు. మా కుటుంబ సభ్యులను మోసం చేసి మతం మార్చే ప్రయత్నం కూడా జరిగింది, ప్రయత్నం జరిగింది అని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక అప్పటి నుంచి ఉత్తరప్రదేశ్ ఏటీఎస్ వాళ్ళు, యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ వాళ్ళు ఈ వ్యవహారం మీద దృష్టి పెట్టారు. టీమ్స్గా విడిపోయి విచారణ ప్రారంభించారు. విచారణ ప్రారంభమయ్యాక చాలా చిన్న కేసుగా మొదలైనటువంటి ఈ కేసు, ఈ మొత్తం విషయం ఒక అతిపెద్ద నెట్వర్క్గా మారినట్టు అధికారులు వెల్లడించారు. ఇక ఏటీఎస్ ఆరోపణల ప్రకారం, అందిన సమాచారం ప్రకారం చంగూర్ బాబా, అతని అనుచరులు దాదాపు 4000 మంది హిందూ యువతులని మత మార్పిడి చేశారు. ప్రత్యేకంగా దీంట్లో ఆర్థికంగా బలహీనులైన వాళ్ళని, సమస్యల్లో ఉన్నటువంటి మహిళల్ని, సామాజికంగా అసహాయ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళని లక్ష్యంగా చేసుకొని ఈ మార్పిళ్ళు చేశారు అని చెప్తున్నారు. వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తామని, సహాయం చేస్తామని, ఆర్థిక మద్దతు ఇస్తామని చెప్పి దీనివైపు ప్రేరేపించినట్టుగా దర్యాప్తులో వ్యక్తమైనటువంటి విషయాలు. అలాగే వీటికి కాస్ట్ కూడా పెట్టేశారు. బ్రాహ్మణ యువతులైతే 15 లక్షలు, క్షత్రియ కాపు యువతులైతే 10 లక్షలు, ఇక దళిత యువతులైతే 5 నుంచి 8 లక్షల రూపాయలు వాళ్ళకి ఇస్తామని చెప్పి మత మార్పిడి చేశారు. మొత్తం 4,000 మందికి. ఇది తెలిసినటువంటి సంఖ్య మాత్రమే, తెలియంది ఇంకెంత ఉందో తెలియదు. దాదాపు 500 కోట్ల రూపాయలు విలువైనటువంటి సామ్రాజ్యం. ఈ 500 కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? అనేక దేశాల నుంచి వయా నేపాల్ మీదుగా మనీ భారతదేశంలోకి ఫ్లడ్ అయింది. ఆ డబ్బులు ఉపయోగించే ఈ మత మార్పిడి చేసి విదేశాలకి పంపించినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. అలాగే ఈ ఆధ్యాత్మికత ముసుగులో చేసినటువంటి ప్రసంగాల్లో కూడా వాళ్ళని బానిసలుగా వాడుకోండి, వాళ్ళని హింసించండి, ఈ రకమైనటువంటి ప్రవచనాలు కూడా చెప్పేవాడు అని చెప్పి ఏటీఎస్ వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం. సో కోర్టులో నిరూపించాల్సినటువంటి అంశాలు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి విచారణ అనేది జరుగుతుంది. కేవలం ఆరోపణలు అనేటి ఆ ఆరోపణ అని చెప్పి దీన్ని ఆపేయడానికి లేదు. ఎందుకంటే ఆరోపణల తీవ్రతే దేశవ్యాప్తంగా చర్చకు తీసుకొచ్చింది. ఇప్పుడు దీనికి సంబంధించి డబ్బు లావాదేవీల మీద అనుమానాలు ఈ కేసులో చాలా కీలకంగా ఉన్నటువంటి అంశం. భారీ మొత్తంలో డబ్బు చేరింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇచ్చినటువంటి వివరాల ప్రకారం చంగూర్ బాబా అతని అనుచరులు, నెట్వర్క్కి సంబంధించినటువంటి అనుచరుల బ్యాంక్ ఖాతాల్లో వందల కోట్లకి పైగా లావాదేవీలు జరిగాయి. మరి డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా ఉపయోగించారు, విదేశీ ఫండింగ్ ఉందా? ఇవి ఈడీ ప్రధానంగా దర్యాప్తు చాలా కూలంకషంగా చేస్తోంది. Post mortem report, post mortem enquiry చేస్తోంది. దర్యాప్తు సంస్థలన్నీ ఇటు మనీ లాండరింగ్ కోణంలో, అక్రమాస్తుల కోణంలో, విదేశీ నిధుల కోణంలో, అక్రమ మత మార్పిళ్ల కోణంలో ఇవన్నీ కూడా విచారణ చేస్తున్నాయి. ఇక చంగూర్ బాబాతో పాటు అతని అనుచరులుగా భావిస్తున్న కొంతమందిని పోలీసులు, ఏటీఎస్ అరెస్ట్ చేశారు. అనేక ప్రాంతాల్లో ఇళ్లలో, కార్యాలయాల్లో సోదాలు నిర్వహించారు. కొన్ని చోట్ల అక్రమంగా నిర్మించిన భవనాలు, అనేక కట్టడాలు ఉన్నాయన్న కారణంతో ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంది. స్వయంగా ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ దీనికి సంబంధించినటువంటి అంశాలని ఆయన ఒక బహిరంగ సభలోనే చెప్పారు. ఇక చట్టపరమైనటువంటి ప్రక్రియలో భాగంగా దర్యాప్తు కొనసాగుతోంది, చర్యలు తీసుకుంటున్నారు. ఇక చంగూర్ బాబా ఏమంటున్నాడు? యాజ్ it ఈస్గా ఏమంటాడు? ఇవన్నీ ఆరోపణలేనండి, నేను చాలా నిర్దోషిని, నేను చాలా సామాన్యుణ్ణి, నాకేమీ తెలీదు, ఈ వ్యవహారాలతో సంబంధం లేదు అని చెప్పి పేర్కొంటున్నాడు. బట్ టెక్నికల్ ఎవిడెన్సెస్ ఇవన్నీ చూస్తుంటే చేసింది, చేయించింది, చేయిస్తున్నది కూడా అతనే అని చెప్పి మొత్తం అన్ని దర్యాప్తు సంస్థలు ఆధార సహితంగా ఎంక్వైరీని ఇంకా ముందుకు తీసుకెళ్తున్నాయి. సో ఇక్కడ నిర్ణయం తీసుకోవాల్సింది పోలీసులా, మీడియానా, ప్రజలా, లేదా న్యాయస్థానమా అనేటువంటి పాయింట్ కాదు. ఇక్కడ జరిగింది, ఎందుకు జరుగుతోంది, ఇది ప్రజలు ఆలోచించాలి. ముందు ముందు ప్రజలు ఇక్కడ దీనికి సంబంధించిన నిర్ణయం తీసుకోవాలి. మనం ఎవరిని నమ్ముతున్నాము, ఎవరిని నమ్మకూడదు, ఎవరు మనతోటి ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఆ మాటల్లో అంతర్గతంగా ఏమైనా వేరే విధంగా వేరే విధంగా అర్థాలు కనిపిస్తున్నాయా? ఇవన్నీ కూడా చూడాలి. ఏటీఎస్ అయితే విచారణ చేస్తోంది, ఈడీ మనీ లాండరింగ్ కోణంలో చూస్తోంది, బ్యాంకు లావాదేవీలు ఎన్ని బ్యాంకుల్లో ఉన్నాయి, ఇంకా ఏ బ్యాంకుల్లో అకౌంట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా విశ్లేషిస్తున్నారు. మరికొందరి మీద అనుమానాలు ఉన్నాయంటూ అధికారులు చెప్తున్నారు. కోర్టులో కేసు తుది దశకి రాలేదు, వస్తుందా ఇంకా చెప్పడం కష్టం ప్రస్తుతానికి, ఎందుకంటే ఆధారాలు ఇంకా క్యాలిక్యులేట్ చేస్తున్నాము, అన్ని ఆధారాలు సేకరిస్తున్నాం అని చెప్తున్నారు కాబట్టి. It's just an open case. Final తీర్పు కోర్టు ఇవ్వాలి. మరి అప్పటిదాకా ఏం చేయాలి? అయితే ఈ కేసుకు సంబంధించి ఎందుకు ఈరోజు తీసుకొచ్చామంటే, మొన్న కొంతమంది మాట్లాడినటువంటి మాటలు, చేసినటువంటి ఆరోపణలు ఒక కథనానికి సంబంధించి దేశంలో ఎక్కడా అక్రమ మత మార్పిళ్ళు జరగడం లేదు అన్నటువంటి ఒక పాయింట్ అయితే, ఇంకొంతమంది మా ఇష్టం మీరెవరు అసలు అడగడానికి, రాజ్యాంగం ఇచ్చింది హక్కు అని మాట్లాడేటువంటి వాళ్ళు కొంతమంది, వీళ్ళందరికీ. సో ఇది భారతదేశంలో ఉన్నటువంటి హిందువులకి ముఖ్యంగా ఇచ్చేటువంటి పెద్ద సందేశం. హిందువులనే కాదు, ఈ మత మార్పిళ్ళకి గురయ్యేటువంటి వాళ్ళని చెప్పాలి. ఎందుకంటే టార్గెట్ చేసుకుంటున్నారు. ముఖ్యంగా భారతదేశంలో హిందూ జనాభా ఎక్కువ కాబట్టి ముందు హిందువుల్ని, ఆ తర్వాత వరుసగా వాళ్ళకి ఎవరైతే అడ్డొస్తారనుకుంటారో వాళ్ళని ఒక్కొక్కరిని టార్గెట్ చేసుకుంటూ మత మార్పిళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఇవేమి ఒక చంగూర్ బాబా గురించి మాత్రమే కాదు, ఇది సమాజంలో మత మార్పిళ్ళు అన్నటువంటి పాయింట్ వచ్చిన ప్రతిసారి ఇచ్చేటువంటి ఒక హెచ్చరిక. ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మడం అనేది ప్రమాదం. సహాయం పేరుతో మోసం చేస్తారు, ఆధ్యాత్మికత పేరుతో దోపిడీ కూడా చేయొచ్చు. ప్రతి విషయాన్ని తర్కంతో చూడండి. నిజమైన గురువు ఎప్పుడూ భయం మీద కాదు, అవగాహన మీద జీవితాన్ని నిర్మిస్తాడు. చంగూర్ బాబా కేసు ఇప్పటికీ దర్యాప్తులో ఉన్నటువంటి ఒక వివాదాస్పద అంశం. చట్టపరంగా చూస్తే నిజంగా దోష లేదా ఆరోపణల అతిశయోక్తుల అనేది న్యాయస్థానం తేలుస్తుంది. కానీ నైతిక పరంగా చూస్తే మాత్రం హిందూ సమాజం మీద మిగతా వాళ్ళ దురాక్రమణ ప్రబలంగా కొనసాగుతోంది. చట్టం కళ్ళు కప్పి మత మార్పిడి ముఠాలు యథేచ్ఛగా రెచ్చిపోతున్నాయి. సమాజం నిద్రావస్థ నుంచి బయటపడకపోతే ఈ దేశం ధర్మభూమిగా మనలేదు. ఒక విషయం మాత్రం నిజం, ఈ కేసు దేశవ్యాప్తంగా మతం, విశ్వాసం, మోసం, అవగాహన అది ఏదైనా సరే ఈ అంశాల మీద పెద్ద చర్చకైతే దారితీసిందే. నిజమైదైనా చట్టం ముందు ఎంత పెద్దవాళ్ళైనా రేపు జవాబు చెప్పి తీరాల్సిందే. దీని మీద మరిన్ని అప్డేట్స్ ఇంకా మనకి రావాల్సింది. Let's wait and see. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.